ఈ పార్టీ వల్ల అయిన గొడవ అంతా ఇంత కాదండి, ఒక ఇద్దరి మధ్య అయితే పెద్ద యుద్ధమే జరిగింది. చూడండి వీడియో ఎండింగ్ వరకు మీకే అర్థమవుతుంది. నేను ఇది తీసుకొని మా అపార్ట్మెంట్లో చేసినప్పుడు నా ఫ్రెండ్సే కాబట్టి వాళ్ళెవరూ నాతో ఏమనలేదనమాట. గొడవ కూడా అవ్వలేదు, అందరం నవ్వుకున్నాము. వీళ్ళ మధ్య అయితే పెద్ద గొడవే అయిందండి. ఈ బ్లూ కలర్ డ్రెస్ ఫ్రాక్ వేసుకుంది కదా ఆ అమ్మాయి అయితే నా ఫ్రెండే. వాళ్ళ ఇంటి ముందు వేస్తాను, వాళ్ళకి పిల్లలు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ ఇంటి ముందు వేస్తే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు అని చెప్పని అనింది. సరే అని ఇచ్చాను. వాళ్ళ ఇంటి ముందు అయితే వేసింది. ఇంక వేసిన తర్వాత ఆ అమ్మాయి అయితే ఫుల్ గొడవ పెట్టేసుకునింది. ప్రాంక్ అని తెలిసాక రియల్గానే చూడండి పేపర్స్ తీసుకొచ్చింది ఎత్తేయడానికి. ఇంకా ఎత్తడానికి పేపర్స్ తీసుకొచ్చి ఎత్తబోయేసరికి ఇంకా తెలిసిపోయిందనమాట ప్రాంక్ అని. ఏంటక్క భయపడిపోయాను నేను అసలు. చూడండి ఎలా కొడుతుందో ఆ అమ్మాయిని. ఇంక అంత ప్రాంక్ అయిపోయింది. వీడియో ఎన్నిసార్లు చూసినా ఫుల్ నవ్వుకున్నాం మేమైతే. ఆ పేపర్స్ కూడా తెచ్చింది, వీడియో తీస్తుంటే అర్థం కాలేదంట.